మా రాజస్థానీ మారోడీస్ గాని జైన్స్ గాని వారి యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఒక వీడియో రావడం వాళ్ళు మనస్తాపం గురవడం ఆందోళన చెందడం మా దృష్టికి రావడం జరిగింది సరే దాని మీద కూడా మాట్లాడదాం చెప్పాలి ఏమిటి అన్నది మా ఆలోచన కూడా తెలియచేయాలి ఎందుకంటే వాళ్ళు అధైర్య పడకూడదు వాళ్ళు ధైర్యంగా ఉండాలి కాబట్టి దాని మీద కూడా మాట్లాడదాం ఈరోజు అనుకున్నాం నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా ఈ రాజమహేంద్రవరం ఈ నగరంలో వారందరూ కూడా అంతర్భాగం ఈ నగరం ఆర్థికంగా అభివృద్ధి చెందిన సేవా కార్యక్రమాల పరంగా ఈ నగరం అనేక మందికి సేవలు అందించింది అని అన్న తప్పకుండా రాజస్థానీ మారోడిస్ జైన్స్ ఒక పాత్ర ఉందన్న విషయం ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకోవాల్సిన అంశం అలాంటి మాలో అంతర్భాగం అయిన వ్యక్తులు మనోభావాలు దెబ్బతీసే విధంగా ఎవరు కూడా మాట్లాడడం సరైన విధానం కాదు స్పష్టంగా చెప్తా ఉన్నాం వాళ్ళందరూ కూడా మా కుటుంబ సభ్యులు గతంలో ఎన్నికల ముందు కూడా ఎవరో లారీతో గుర్తేస్తాం మీ ఊరికి మీరు పోవాలని చెప్పి వాళ్ళని భయభ్రాంతులు గురి చేసినప్పుడు కూడా ఆనాడున్న ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి అంటే మనం అడిగాం ఎందుకంటే ఓ వ్యక్తి తప్పుగా మాట్లాడినప్పుడు ఆయనకి సరి చేసుకునే అవకాశం ఒకటి ఇవ్వాలి సరి చేసుకునే అవకాశం ఇద్దామని చెప్పి మాట్లాడితే లేదు నేను ఈ మాటలు కట్టుబడి ఉంటానని చెప్పి ఆనాడు ఒక వ్యక్తి చెప్పాడు ఎన్నికల ముందు అలాంటప్పుడు చర్యలు తప్పవని చెప్పి ఆయన మీద కూడా చర్యలు తీసుకోవడం జరిగింది కాబట్టి వాళ్ళు మా కుటుంబ సభ్యులు వారికి ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది వారు వ్యాపారం ఎక్కడైనా స్వేచ్ఛగా చేసుకోవచ్చు ప్రతి భారతీయుడు కూడా భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా ఎక్కడైనా చేసుకోవచ్చు ఎన్ని సంవత్సరాలు కలిసికట్టుగా ఉంటూ ఈ నగర అభివృద్ధిలో వాళ్ళందరూ ఒక భాగ్యస్వాములు అవుతూ వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళారంటే ఎవరు మీరు అని అంటే మీ రాజస్థాని మార్వడి సార్ అని చెప్పరు మీరు రాజమండ్రి నుంచి వచ్చేవండి అని చెప్తారు వాళ్ళు అలాంటి వ్యక్తుల్ని విడతీసే విధంగా మాట్లాడడం అన్నది సరైన విధానం కాదు మా బంధం చాలా బలంగా ఉంది ఒకటి కూటమిగా వాళ్ళని గౌరవిస్తా ఉన్నాం కూటమిగా అన్ని విధాలుగా కూడా వాళ్ళకి రక్షణ ఇస్తాను అని ఉన్నాం అన్నిటికి మించి మా బంధం చాలా బలంగా ఉంది ఈ బంధాన్ని బంధం కలిగించే విధంగా ఏదొచ్చినా కూడా కూటమి ప్రభుత్వం కఠినంగా చర్యలు తీసుకుంటారు నా రాజస్థానీ మారోడీస్ కానీ జైన్స్ కానీ ఏ అనేది వాళ్ళ మీద వాళ్ళ నిబము కూటమి అనేది వాళ్ళకి కవచం కింద ఎప్పుడు కూడా ఉంటుంది వాళ్ళు మాలో అంతర్భాగం వాళ్ళు నా కుటుంబ సభ్యులని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు అలాగే చెప్పేస్తే సరిపోదు వాళ్ళ నుంచి కూడా రాజకీయంగా ఎదగవలసిన అవసరం ఉంది అవకాశాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది మాట్లాడతారు చాలా మంది రాజకీయ నాయకులు మాట్లాడేటప్పుడు వాళ్ళకి సమస్య వచ్చినప్పుడు మరలా రాజకీయ నాయకులు గుమ్మం దగ్గరికి రావాలని కోరుకుంటారు మా తత్వం అది కాదు కూటమి ప్రభుత్వం ఆలోచన అలా లేదు వాళ్ళలో కొంతమంది రాజకీయంగా ఎదగాలి వాళ్ళకి నాయకత్వం రావాలి ఆ నాయకత్వం అయినా సమస్య వచ్చినప్పుడు మాతో చర్చించే విధంగా రావాలి మా దగ్గరికి వచ్చి అభ్యర్థించుకునే విధంగా ఉండకూడదు చర్చించే విధంగా ఉండాలన్నది మా తాలూకు ఆలోచన ఆ ఆలోచనతోటే ఇక్కడే ఉన్నారు ఎంతో ప్రతిష్టాత్మకమైన ఉమా మార్కండేశ్వర స్వామి ఆలయ చైర్మన్ సింగ్ రాజ్ పురోహిత్ గారికి ఇవ్వడం జరిగింది ఒక మారోడి సామాజిక వర్గం నుంచి ప్రాధాన్యత వహిస్తున్న వ్యక్తి అలాగే ప్రభుత్వ ఆసుపత్రి ప్రభుత్వ ఆస్పత్రి కమిటీ నలుగురిని ఇస్తాం మేము నలుగురు ఇచ్చినప్పుడు ఇద్దరు టీడీపీ నుంచి ఒకరిని జనసేన నుంచి ఒకరిని బీజేపీ నుంచి ఇచ్చి ఇద్దరు టీడీపీ నుంచి ఏదైతే ఇచ్చినో అందులో ఒకరి కింద మా అనూప్ జైన్ గారిని ఇవ్వడం జరిగింది అంటే సంఘటన ఈరోజు వచ్చింది కాబట్టి ఈరోజు పోస్ట్ వేసేసిన పరిస్థితులు కాదు ఇది మునుపు ఎప్పుడో వేసిన పదవులు ఎందుకు వేసాం వాళ్ళు కూడా వెదగాలి ప్రాతినిధ్యం వహించాలి సమస్య వస్తే వాళ్ళకి వాళ్ళు చర్చించుకోవాలి సమర్థవంతంగా ఎదుర్కోవాలి అన్న ఆలోచనతో ఈ పదవులు కూడా వేసాం తప్పకుండా వాళ్ళని గౌరవించుకుంటూ వెళ్తున్నాం కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా వారికి అండగా ఉంటదని కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు